నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాల్లో ఘనంగా బక్రీద్ వేడుకలు. మట్టి మాఫియాకు అడ్డాగా మారిన ఇల్లందకుంట మండలం. వీణవంక మండలం గన్ముకుల గ్రామంలో నేడు ఘనంగా శివపార్వతుల కళ్యాణం. త్రాగునీటికి, ఎరువులు, విత్తనాలకు ఇబ్బందులు లేకుండా చూడాలి. మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నంను విమర్శిస్తే సహించేదే లేదు. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్. బిజిగిరి షరీఫ్ దర్గాలో బక్రీద్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ మండల పార్టీ నేతలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశం. గ్రామాల్లో రోడ్లు, మురుగు కాలువల నిర్మాణం, చెరువుల అభివృద్ధి తదితర అంశాలని మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చిన ప్రజలు. వర్షాకాలంలో వ్యవసాయ సంబంధిత ఎరువులు, విత్తనాల కొరత లేకుండా చూడాలని, విద్యుత్ అంతరాయం రాకుండా చూడాలని, తాగునీటి ఇబ్బందులు ఉండకుండా చూడాలని అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. విద్య, వైద్యం, తాగునీరు, వ్యవసాయ తదితర ఎలాంటి సమస్యలు ఉన్నా ఇక్కడ వినతులు ఇవ్వాలి. వివిధ డిపార్ట్మెంట్ల వారీగా వినతులు తీసుకురండి. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఎన్నికల్లో పర్యటించిన విధంగా ఏడు మండలాల్లో విడతల వారీగా గ్రామాల్లో పర్యటిస్తా ఇరవై నాలుగవ తేదీన హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో జాబ్ మేళా ఉంది. అర్హతలను బట్టి ఉద్యోగాలు ఉంటాయి. రాష్ట్ర మంత్రిగా ఎక్కడెక్కడ కంపెనీల్లో అవకాశాలు ఉన్నాయో వారికి ఉద్యోగాలు కల్పిస్తాం. నేను మంత్రిగా ఉన్నప్పటికీ నేను హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా హుస్నాబాద్ వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. గ్రామంలో ఓట్లు తెచ్చేది మీరే, సమస్య పరిష్కరించేది మీరే. ఎన్నికల్లో చెప్పిన విధంగా హుస్నాబాద్ ప్రజలకు గౌరవాన్ని పెంపొందిస్తా అని చెప్పాను, చేస్తున్న. మన హాస్పిటల్లో వైద్యానికి సంబంధించి మంచి చికిత్స కోసం ప్రత్యేకంగా వ్యక్తిని నియమించడం జరిగింది. ఆరోగ్యం, విద్య, వైద్యం ఇలా ఏ సమస్య ఉన్నా అప్లికేషన్లు ఇవ్వాలని కోరారు.
పరంగా, వైద్య పరంగా, తాగునీటి పరంగా, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరంగా, లేదా ఇతరత్ర అటువంటి మౌలికంగా ప్రజలకు సంబంధించిన ప్రధానమైనటువంటి అంశాలు ఏమున్నా అవి ఇక్కడ మా ఇప్పుడు చందు కానీ మీ మండల నాయకత్వం అంతా కూడా రమణ ఉంటాడు. దయచేసి గ్రామం వారీగా మీరు ఆ సమస్యలన్నీ రాపియండి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క కాగితం ఇచ్చి అన్ని ఒక్కసారి కలిపితే పంచాయతీరాజ్ ఒకటవుతుంది, ఆర్అండ్బి ఒకటవుతుంది, వెటర్నరీ ఒకటవుతుంది, మెడికల్ అండ్ హెల్త్ ఒకటవుతుంది. మీరు అన్ని ఒక్క కాగితం మీద మా గ్రామానికి సమస్యలన్నీ ఆశిస్తారు. నేటు పంపలేరు ఆ కాగితాన్ని. ఏ డిపార్ట్మెంట్ ఇవాళ డాక్టర్లు ఎట్లా వచ్చారు? కన్ను డాక్టర్ కన్నుకే, చెవు డాక్టర్ చెవుకే, పళ్ళ డాక్టర్ పళ్ళకే, గుండె డాక్టర్ గుండెకే, కిడ్నీ డాక్టర్ కిడ్నీకే. కాబట్టి ఇట్లనే మీరు కూడా డిపార్ట్మెంట్ అట్లే ఉన్నాయి కాబట్టి డిపార్ట్మెంట్ వారీగా కాగితాలు రాసియండి. ఆ కాగితాలన్నింటినీ ఏది అత్యవసరమో అది ముందు రాయండి. దాన్ని వెంటనే అత్యవసరంగా పరిష్కారం చేసేటువంటి బాధ్యత నాది. ఇక మీరు లంబా చోడా లిస్ట్ రాసిచ్చి మీరు నాకు చెప్పినట్టు నేను చేయనట్టు ఉండద్దు. మనం కాంగ్రెస్ కుటుంబం ప్రజలు అనేకం చెప్తారు, చెప్పినవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. అలా ఏదైతే అత్యవసరమో, ఏదైతే మనం ఇలా పరిష్కరించాలి, ఇమ్మీడియట్గా త్రాగునీరు బోర్ కావాలి, లేకపోతే పైప్ లైన్ కావాలి, ట్యాంక్ కట్టాలి, లైట్లకు పోల్లు వేయాలి, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఇరిగేషన్ మీద కొంచెం కాలువ తీయాలి, లేకపోతే ఇంకా అక్కడ ఉండబడేటువంటి ఒక చెరువును నింపాలి. ఇటువంటి ఏమున్నా అవన్నీ రాపియండి. గ్రామాల వారీగా వాటన్నిటినీ పరిష్కారం చేస్తాం. నేను కూడా ఇరవై ఒకటో తారీఖు నుంచి రోజు ఎన్నికలు ఎట్లయితే పొద్దున్న నాలుగైదు, సాయంత్రం నాలుగైదు గ్రామాలు తిరిగినామో అదేవిధంగా ఇరవై ఒకటి నుంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రతి గ్రామంలో ఏడు మండలాల్లో మండలానికి సంబంధించి ఒక్కొక్క రోజు టూర్ పెట్టి అట్లా ఫస్ట్ పేజీలో ఒక ఎనిమిది ఎనిమిది గ్రామాలు, సెకండ్ పేజీలో ఒక్కొక్క ఎనిమిది ఎనిమిది గ్రామాలు, అవన్నీ కూడా గ్రామాలను చేసేటువంటి తిరిగేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. దాంతో పాటుగా ఇరవై నాలుగో తారీఖు నాడు మీరు గ్రామాల మిమ్మల్ని కోరుతాను, ఇయ్యాలి అనౌన్స్ చేస్తా ఉన్నాం. వాళ్ళు అధికారికంగా పంపుతారు పేపర్. జాబ్ మేళా ఉంది తిరుమల గార్డెన్లో. ఎవరెవరైతే మీ ఊర్లో పోయినప్పుడు ఉద్యోగం లేదని పార్ట్ టైం కావాలి, లేకపోతే ఇంకెక్కడో కావాలి, ఒకటి నుంచి పీజీ జీరో నుంచి పీజీ దాకా చదువుకోకుండా ఉద్యోగం కావాలంటే వాళ్ళతో సహా ఎవరి తరగతిలో వాళ్ళకు రకరకాల ఉద్యోగాలు ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం తరఫున జాబ్ మేళా పెట్టిస్తా ఉన్నాం మనం. మీరు మీ ఊర్లల్లో ఎవరెవరైతే చదువుకొని చదువుకోక కుటుంబానికి ఆధారంగా నిలబడాల్సిన పరిస్థితి ఉంటే వాళ్ళను ప్రాధాన్యత చేసి మీరు ఆ జాబ్ మేళకు తీసుకొచ్చే విధంగా వాళ్ళందరికీ ఊర్లలో చెప్పండి.
అందులో కొన్ని జాబ్స్ వస్తాయి, రాని వివరాలు మన దగ్గరికి వస్తాయి. వివరాలు వచ్చిన తర్వాత వాటన్నిటిని రాష్ట్ర మంత్రిగా ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడ తక్కువ నా లిస్టులకే పేర్లు తీసుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా కార్యక్రమాన్ని సమస్యగా పరిష్కరించుకునేటువంటి విధంగా ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనా దయచేసి ఊర్లలో ఓట్లు రావాలంటే మీరే, ఊర్లలో సమస్యలు పరిష్కరించాల్సింది కూడా మీరే. ఓట్లు రావడానికి నాయకత్వం వహించాల్సిన, సమస్యలు పరిష్కరించడానికి బాధ్యత తీసుకోవాల్సిన ఆ దిశలో తప్పకుండా ఉంటా. నేను మంత్రి అయిన కావడం కావడంతో హుస్నాబాద్కు ఉన్నా సమయం ఉన్నా ఇంకా ఎక్కువ సమయం ఉంటే అని అనిపిస్తుంది. ఎవరికైనా పని ఉంటే నా దగ్గర హైదరాబాద్ వస్తే కూడా ఫస్ట్ వంద మంది ఉన్నారు, పెద్ద పెద్ద తీస్మారకాలు ఉన్నా కూడా హుస్నాబాద్లో ముందు రమ్మని చెప్తా ఉన్నాను. ఎక్కడ మీకు ఎవరికి ఇబ్బంది లేదు. హుస్నాబాద్కు బరాబర్ నేను ముందే చెప్పిన, ఎన్నికైన తర్వాత ఎక్కడికైనా వెళ్తే హుస్నాబాద్ అంటే గౌరవం ఇస్తా అని చెప్పిన ఆ విధంగా చేస్తా ఉన్నాం. హాస్పిటల్కి సంబంధించి కూడా ఇప్పటికీ ఒక మనిషిని హైదరాబాద్లో
వీణవంక మండల కేంద్రంలో బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులు ఉదయాన్నే ఈద్గాల వద్దకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మత గురువులు ఖురాన్లోని పవిత్రమైన సందేశాలను చదివి వినిపించారు. అనంతరం ముస్లిం సోదరులు ఒకరికొకరు ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం సమాధుల వద్దకు వెళ్లి పుష్పగుచ్చాలు సమర్పించి నివాళులర్పించారు. ప్రతి గ్రామంలోని ముస్లిం సోదరులు బక్రీద్ పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు.
वो लोग ईद मनाया करते हैं। इस्लाम के अंदर भी अल्लाह तबारक व तआला ने दो ईदें मुसलमानों को दी हैं। एक रमज़ानुल मुबारक के महीने के अंदर रोज़ों के बाद जो ईद मनाई जाती है ईद उल फित्र के नाम से, इसी तरीके से ईद उल अज़हा के नाम से पर भी जो है। अबू बकर सिद्दीक रदी अल्लाह अन्हु ने कहा, मैं खलीफा वक्त हूँ, मैं अमीरुल मोमिनीन हूँ, इस बूढ़ी औरत की खिदमत अगर मैं नहीं करूँगा तो फिर कौन करेगा? में चप्पल क्यों नहीं है? तो अबू बकर ने कहा, मैं चप्पल इसलिए पहन के नहीं जा रहा हूँ, मेरे चप्पल की वजह से किसी के नींद में खलल ना पड़ जाए, इतनी रात में मेरे चप्पल की आवाज से कोई उठ ना जाए, मुझे कोई देख ना ले ना चाहे। खुशी मनाने के साथ साथ अल्लाह को नाराज ना करें, अल्लाह को नाराज ना करें।
జమ్మికుంట పట్టణంలోని ఈద్గా వద్ద బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపేందుకు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, ఈద్గా వద్ద ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ముస్లిం సోదరులతో ఆప్యాయ ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈద్గా పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగిందని, ముస్లిం సోదరులు ప్రశాంతమైన వాతావరణంలో ప్రార్థన నిర్వహించుకునేలా చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. అనంతరం ముస్లిం సోదరులు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని ఘనంగా సన్మానించారు.
పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అల్లా ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద నిండుగా చల్లగా ఉండాలని, మీ అందరూ ఆరోగ్యంతో సుఖ సంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అల్లాని నేను ప్రార్థిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మొన్న రంజాన్ అయిన రోజు వాస్తవంగా అదే రోజు కూడా నేను రావాల్సింది, కానీ దురదృష్టం ఆ రోజు మన మా మామయ్యకి బైపాస్ సర్జరీ ఉంటే మీ అందరితో ఆ రోజు నేను ఫోన్లో కూడా మాట్లాడి మీ అందరూ కూడా విషెస్ తెలపడం జరిగింది. మీ అందరు కూడా ఒక్కొక్కటి కూడా గుర్తిస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్సీగా అయిన తర్వాత క్లీన్ చేసి అద్భుతంగా ప్రతి సంవత్సరం మున్సిపల్ చైర్మన్ గారికి మేము అందరం కూర్చొని అద్భుతంగా క్లీన్ చేసి అద్భుతంగా అరేంజ్మెంట్స్ కూడా చేస్తుంది కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మరియు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much. మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
नहीं है, साहिब निसाब नहीं है, तो कम से कम उनको कुर्बानी का गोश्त पहुंच जाए और उसे उसे सैराब हो जाए, शिकम सैर हो जाए। मोहतरम मेरे दोस्तों, और इसी तरह के से बड़े के कुर्बानियों में सात हिस्से किए जाते हैं सबसे पहले, और सात आदमी के हिस्से के बराबर से उसे अलग अलग तरीके से सबको दिया जाता है। फिर वो गोश्त ला करके तीन हिस्सों में तकसीम किया जाता है। एक हिस्सा अपने लिए, एक हिस्सा दोस्तों अहबाब ख़ेश व अकारिब के लिए, और एक हिस्सा जो है गुरबा मसाकीन के लिए, ताकि हमारे दोस्तों अहबाब जो कुर्बानी देने से कासिर हैं उन तक पहुंच जाए। जो गुरबा मसाकीन बिल्कुल नादार हैं, उनके पास इतनी रकम मौजूद नहीं है, उनके पास इस्तिताअत नहीं है, कम से कम उन्हें इस कुर्बानी का गोश्त मिल जाए। मोहतरम मेरे दोस्तों, आज हमें
أضلانا من الجن والإنس نجعل هما تحت أقدامنا تحت أقدامنا ليكونا. قالوا ربنا الله ثم استقاموا. تتنزل عليهم الملائكة ألا تخافوا ولا تحزنوا.
బిజిగిర్ షరీఫ్లో ఘనంగా ఈదుల్ జుహా బక్రీద్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బిజిగిర్ షరీఫ్ గ్రామంలో ముస్లిం సోదరులు సోమవారం రోజున భక్తి శ్రద్ధలతో ఈదుల్ జుహా పండుగ వేడుకలను జరుపుకున్నారు. ఈద్గాలో సామూహిక నమాజు మరియు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మత గురువు మౌలానా నౌమన్ హష్మి ఖురాన్లోని సూక్తులను ప్రజలకు చదివి వినిపించారు. హజ్రత్ ఇబ్రహీం అలైహి సలాం, హజ్రత్ ఇస్మాయిల్ అలైహి సలాం ల త్యాగ నిరతిని స్మరించుకుంటూ జరుపుకునే బక్రీద్ పండుగ సందర్భంగా ప్రతి ముస్లిం తన జీవిత కాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేసి కాబా గృహాన్ని దర్శించాలని, కుర్బానీ చేయాలని మౌలానా నమౌనా హష్మి తెలియజేశారు. అనంతరం ముస్లిం సోదరులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దర్గా కమిటీ ఉపాధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ కరీం, దర్గా కమిటీ కార్యనిర్వహణ అధ్యక్షుడు మహమ్మద్ తౌఫిక్ హుసేన్, కార్యదర్శి మొహమ్మద్ జమాల్ అష్రఫ్, సంయుక్త కార్యదర్శి నాయముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
على محمد صلى الله عليه وسلم.
सल्लल्लाहु अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम।
ऐ शहनशाह मदीना, अस्सलातु वस्सलाम, ज़ीनत अर्श मुअल्ला, अस्सलातु वस्सलाम।
ऐ शहंशाह मदीना, अस्सलातु वस्सलाम, ज़ीनत अर्श मुअल्ला, अस्सलातु वस्सलाम।
रब हबली उम्मती कहते हुए पैदा हुए, रब ने फरमाया।
आया हमने दो रकत नमाज पढ़ लिया, छोड़ दिया। रमज़ान ईद आया, हमने दो रकत नमाज पढ़ लिया, छोड़ दिया। तो हमें अल्लाह तबारक व तआला सिर्फ दो रकत नमाज के लिए नहीं पैदा किया है, बल्कि हमें जो पैदा किया अल्लाह तबारक व तआला है अपनी इबादत करने के लिए। अल्लाह ने फरमाया कि हमने इंसान और जिन्नात को जो दुनिया में पैदा किया है मेरी इबादत करने के लिए। तो हम इंसान कितनी इबादत करते हैं अल्लाह तबारक व तआला की। अल्लाह ने फरमाया तो मा खलक़तुल जिन्ना वल इंसा इल्ला लियअबुदून, कि हमने इंसान और जिन्नात को इबादत करने के लिए पैदा किया है। तो हम हज़रत अल्लाह व ज़ीनत अर्शिल्लाह व उरूस ममलकतिल्लाह नबी अंबिया अज़ीम रजा अमीमिल जूद वल अता माहि ज़ुनूब वल खता हबीबी रब्बिल अर्दि वस समा अल्लज़ी काना नबिय्यन व आदम बैन तीन वल माए नबील हरमैन इमामिल क़िबलतैन।
వీణవంక మండలం గన్నుకుల గ్రామంలో గల భవానీ శంకర స్వామి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహించనున్నట్లు తెలిపారు. వీణవంక మండలంలోని గన్ముకుల గ్రామంలోని భవానీ శంకర స్వామి దేవాలయంలో మంగళవారం రోజున ఉదయం ఆరు గంటలకి శివ పార్వతుల కళ్యాణం ఘనంగా జరపబడును. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నామని, సాయంత్రం ఐదు గంటల నుండి శివపార్వతుల ఊరేగింపు కలదు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని దేవాలయ కమిటీ చైర్మన్ చిన్నారపు శివకుమార్ తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున గన్ముక్ల గ్రామంలో శ్రీ భవానీ శంకర స్వామి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం జరగబడును. కావున ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు మరియు యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల కృపాపాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఇట్టి పూజా కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుండి ప్రారంభం కావును. శివ కళ్యాణం పదిన్నరకు మరియు తదుపరి కళ్యాణం తదుపరి అన్నదాన కార్యక్రమం ఉండడం మరియు సాయంత్రం నాలుగు గంటల తర్వాత శివపార్వతుల రథయాత్ర గ్రామ పురవీధుల నుండి కోలాటాలతో జరు నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా గ్రామ ప్రజలను కోరుతున్నాను.
ఇల్లంతకుంట మండలం మట్టి మాఫియాకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. బహిరంగ ప్రొక్లైన్లతో మట్టి తీస్తున్న పట్టించుకునే నాదురే కరువయ్యారు. ఇల్లంతకుంట మండలంలోని సిరిసిరి గ్రామంలో యథేచ్ఛగా మట్టి తవ్వకాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. గ్రామంలోని కొత్త చెరువులో ఆదివారం మట్టి మాఫియా అక్రమార్కులు చెరువులోని మట్టిని ప్రొక్లైన్ల సహాయంతో ట్రాక్టర్లతో నింపుతూ బయటకు పంపిస్తున్నారు. గతంలో ఇదే తరహాలో మట్టిని తరలిస్తుంటే కొంతమంది అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకున్న పాపాన పోలేదు. చెరువు మట్టిని తీసేందుకు ఇలాంటి అనుమతులు లేకుండానే వారు ఇచ్చే మామూలు తీసుకుని అధికారులు మత్తులో ఉండడం వల్ల అక్రమార్కులు చేసే ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇదే తరహాలో మట్టి తీసినట్లయితే రానున్న రోజుల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటాయని వెంటనే అధికారులు స్పందించి మట్టి మాఫియాపై ఉక్కుపాదం మోపి చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను విమర్శిస్తే ఖబర్దారని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్పై స్థానిక ఎమ్మెల్యే నిరాధార ఆరోపణ రాజకీయం చేస్తున్నారని, ఇదే ధోరణి ప్రదర్శిస్తే సహించేదే లేదు, ఖబర్దార్ అంటూ కాంగ్రెస్ నాయకులు హెచ్చరికలు జారీ చేశారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడారు. కౌశిక్ రెడ్డికి రాజకీయ పరిపక్వత అనుభవం లేని చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వ్యక్తులా మాట్లాడుతూ ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల దయతో అరవై మూడు వేల ఓట్లు తెచ్చుకుని పార్టీని మోసం చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరాడని ధ్వజమెత్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో బ్లాక్ మెయిల్ చేసి ఎమ్మెల్యేగా గెలిచారని ఎద్దేవా చేశారు. మంత్రిపై బూడిద రాజకీయాలు చేస్తూ అబాసుపాలు అవుతున్నావు, అర్థం చేసుకో అంటూ విమర్శించారు. ఉద్యోగాలు పెట్టిస్తానని డబ్బులు తీసుకుని మోసం చేశావని ఆనాటి చెల్పూరు సర్పంచ్ ప్రెస్ మీట్ పెట్టి సవాల్ చేస్తే ఎందుకు రాలేదో చెప్పాలని ప్రశ్నించారు. దందాలు బ్లాక్ మెయిల్తో తప్పు చేస్తున్నది కౌశిక్ రెడ్డి అని పొన్నం ప్రభాకర్పై కావాలని కొందరు వెనుక నుండి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్ చేస్తున్న కుట్రలో భాగంగా పొన్నంపై కౌశిక్ రెడ్డి నిరాధార ఆరోపణ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పొన్నగంటి మల్లయ్య, దేశిని కోటి, సుంకరి రమేష్, రాజేశ్వరరావు, సారంగపాణి, శ్రీపతి నరేష్, బొంగోని వీరన్నతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మరి నిరాధారమైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మేము అందరం కూడా ఇక్కడ ఏకగ్రీవంగా మరి ఆరోపణలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున, మరి బీసీ నాయకుల తరఫున, జిల్లా నాయకులు అందరి తరఫున ఖండిస్తూ ఉన్నాం. కౌశిక్ రెడ్డి వయస్సు, రాజకీయ అనుభవం అంతా కూడా ఆయన వయసు లేదు. ఫస్ట్ రాజకీయ అనుభవం, అవగాహన ఉండాలి ఒక నాయకునికి. సర్పంచ్ కాదా, ఎంపీటీసీ కాదా, జెడ్పీటీసీ కాదా, ఎంపీపీ కాదా, మరి స్థానికంగా వీణవంకలో ఉండి మరి ఇక్కడ చదువుకొని మరి ఇక్కడ పరిస్థితులను అవగాహన చేసుకున్న వ్యక్తి కూడా కాదు. ఎక్కడో హైదరాబాద్లో పోయి క్రికెట్ ఆడుకొని మరి వచ్చి రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ భిక్ష, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు మరి అరవై మూడు వేల ఓట్లప్పుడు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కష్టపడతాయి. కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి టీఆర్ఎస్ పార్టీ పోయిండు. మరి టీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత కూడా చైల్డ్ మెంటాలిటీ అంటే పిల్లగాడు, మానసిక పరిపక్వత చెందలేదు అతను ఈ రోజు వరకు కూడా. చెందక మీ అందరికి తెలుసు. మరి తమిళసై కాంచెలు సురువు చేస్తే మరి రాష్ట్రం వరకు అన్ని వ్యతిరేకత అధిక్ష తెలివై నీకు రాజకీయాలలో అసలు అనుభవమే లేదు. మరి పొన్నం ప్రభాకర్ అపారమైన రాజకీయ అనుభవం ఉంది.
కౌశిక్ రెడ్డో లేక ఇతర టీఆర్ఎస్ నాయకులు అక్కడక్కడ ఒక బీసీ బిడ్డ అయిన పొన్నం ప్రభాకరన్నపై ఆయన గౌరవాన్ని కించపరుస్తూ తనపై ఎన్నో అభియోగాలు మోపుతున్నారు. దీని వెనకాల ఒక కుట్ర జరుగుతుంది. అది కేసీఆర్ గారు ఆడిస్తున్న కుట్ర వచ్చింది. ఇన్ని రోజులు కేసీఆర్ మొత్తం ఎత్తుకొని మోసుకొని వచ్చిండు తెలంగాణ అని అనుకున్నారు. మరి తెలంగాణ ఎట్లా వచ్చింది, తెలంగాణ ఎట్లా సాధించిళ్ళు? ఎక్కడ పడితే అక్కడ పార్లమెంటు విషయంలో తెలంగాణ బిల్లు పెట్టేటప్పుడు ఏం గొడవ జరిగింది, ఎంతమంది అడ్డుకున్నారు, పెప్పర్ స్ప్రేలో ఎంతమంది బలైపోయారు, ఇవన్నీ one by one one by one జరుగుతూ ఉంటే కేసీఆర్ తెలంగాణ విషయంలో అరే ఏం చేయలేదని ప్రజలందరూ గమనిస్తున్న తరుణంలో పొన్నం ప్రభాకర్ను బదనాం చేయాలని ఇది కేసీఆర్ ఆడిస్తున్న నాటకం. ఈ ప్రాంతానికి కంప్లీట్గా ఈడికెళ్ళి ఉసుక మాఫియా ఈ ప్రాంతానికి ఎవ్వరికి లేకుండా రానున్న రోజుల్లో ఇల్లు కట్టుకుంటే ఉసుక దొరకలేని పరిస్థితి తీసుకొచ్చింది కౌశిక్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. మా వాళ్ళు అందరూ చెప్తా ఉన్నారు ఆయనకు ఏ పేరు పెట్టాలి ఏ పేరు పెట్టాలని. అసలు విషయం అందరం ఓట్లేయడానికి, ఈ ప్రాంత ప్రజలు కూడా ఓట్లేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన అందరూ తెలుసు, మన ఊళ్ళల్లో పెద్దమ్మలు వస్తారు.
ఇట్లా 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 కొట్టుకుంటా అంటారు. కొడతా అంటే మొత్తం రక్తం వస్తూ ఉంటుంది. మనం చూసి అరే వీడు దత్తడు కావచ్చు వీడు అని వేయకపోతే అని బియ్యం ఉన్నోళ్ళు బియ్యం, పైసలు ఉన్నోళ్ళు పైసలు ఎత్తే వాడు తీసుకొని పోయేది. ఎందుకంటే వీడు కొట్టుకుంటే కొట్టుకుంటే చస్తే ఎట్లా? అదే పద్ధతిలో కౌశిక్ రెడ్డి కూడా ఓట్లు లేకపోతే సస్తాడు కావచ్చు, వాళ్ళ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో ఘనంగా బక్రీద్ వేడుకలు. మట్టి మాఫియాకు అడ్డాగా మారిన ఇల్లంతకుంట మండలం. వీణవంక మండలం గన్ముకుల గ్రామంలో నేడు ఘనంగా శివపార్వతుల కళ్యాణం. త్రాగునీటికి ఎరువులు, విత్తనాలకు ఇబ్బందులు లేకుండా చూడాలి. మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నంను విమర్శిస్తే సహించేదే లేదు. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్. బిజిగిరి షరీఫ్ దర్గాలో బక్రీద్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.